Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వారం వచ్చేసి ఎర్రగడ్డ గేదెల మార్కెట్, ఏజీఐ గ్లాస్ ఫ్యాక్టరీ పక్కకు ఉంటుంది. ఈ మార్కెట్ వచ్చేసి మనకి ప్రతి ఆదివారం అవుతుంది. మార్కెట్ మొత్తం చూపిస్తా. ఈ వారం వచ్చినాయి, కొంచెం వర్షాలు పడుతున్నాయని ఆ దూరంకి ఎవరు రైతులు రాలేరు, తక్కువ మంది వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి మన నెంబర్కి. నెంబర్ వచ్చేసి 8500714136. ఇంకా వస్తున్నాయి చూడొచ్చు, అన్లోడ్ అవుతున్నాయి. మీకు మొత్తం లైన్గా చూపిస్తా. పార్ట్ 1 వీడియో ఇది. ఇవి దూడలు వచ్చేసి మేల్ ఫిమేల్ ఉన్నాయి. ఇవి జాతి అయితే కొంచెం చలికే ఉన్నాయి. దీనిలో రేట్లు అయితే రైతులు అడిగిన ఉండే 1 2 3 4 5 6 6 ఉన్నాయి. ఆరుకి 10-10 వేలకు ఇస్తా అని చెప్పిండు. అంటే మొగే ఉన్నాయి ఇలా, అంటే చిన్నవి పెద్దవి ఉన్నాయి కాబట్టి 60,000 చెప్పిండు. మీరు ఫుల్ వీడియో చూడండి, మీకు గేదెలు అన్నీ చూపిస్తాను. ఇది కూడా జఫరాబాది ఉంది, ప్యూర్ జఫరాబాది. ఇవన్నీ జఫరాబాది చాలా వచ్చినాయి ఈ వారం. మొత్తం సూడివి, తరపివి, పాలవి మొత్తం ఉంటాయి. ఇది కూడా జఫరాబాది, ఇది మేలు. ఇవి రేట్లు అయితే చాలామంది చెప్పరు, ఎవరన్నా కనుక్కుంటారు రేట్లు కూడా, ఎవరన్నా చెప్తా అంటే. మీకు సూడి వచ్చేసి ఇది సూడి లేదు, ఇది చూడొచ్చు. క్వాలిటీ అయితే మంచిగా ఉంది. రెండో ఈత మూడో ఈత ఉంటుంది. బేరం అవుతుంది ఆల్రెడీ, వేరే వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఫిమేల్ ఉన్నాయి, ఇవి మేల్ ఉన్నాయి. జఫరాబాది ఉంది. ఇది పంచకళ్యాణి మేల్ ఉంది జఫరాబాదీలా, కానీ 5 నెలలే ఉంటుంది ఇది, 5 నెలలు 6 నెలలు. ఇది వచ్చేసి 1 ఇయర్ లోపల ఉంటుంది. ఇది కూడా జఫరాబాది ఉంది, 1 ఇయర్ లోపల ఉంటుంది. ఇట్లాంటి దూడలు వస్తాయి, చాలా వస్తాయి. ఇది కూడా తరపిది ఉన్నట్టుంది పాలది. దీని దూడ వచ్చేసి ఆడది ఉంది. ఇది మొత్తం అట్లా బేరం అవుతుంది. బేరం అయితే 6 నెలలు సూడుందంట ఇది. కేవలం 6 నెలలు సూడుందంట ఇది. క్వాలిటీ చూడొచ్చు. ఇది వచ్చేసి సింగల్ బుల్ ఉంది. దీని రేట్ వచ్చేసి సింగిల్ వీడియోలో చెప్పిండు. ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో చేయండి. 85,000 ఏమో చెప్పిండు, 75కి ఇస్తా అన్నాడు లాస్ట్. ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి. షార్ట్ వీడియో కూడా ఉంది దీనిది, లేస్తుందంట, లేచే వీడియో షార్ట్ ఉంది. ఇది మొత్తం ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి సుడి ఉన్నాయి, సుడి చెక్ చేసి తీసుకోవచ్చు. ఇది కూడా ఇది జఫరాబాది ఉన్నాయి, మీరు క్వాలిటీ చూడొచ్చు.
అన్నా చూశాడు.
ఇదంతా 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు సూడి ఉంటాయి. సూడి చెక్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మొత్తం చూపిస్తాను నేను. ఇవి అయితే క్వాలిటీ చూపిస్తా ఏ విధంగా ఉందో. వీడియోలో తీయొద్దు అని చెప్తారు, ఎందుకంటే వీళ్ళు హైదరాబాద్ చుట్టుపక్కలనే తెస్తారు. అందు గురించి వీడియోలలో చూసి రేట్లు ఎక్కువ చెప్తారు కాబట్టి తీసుకొస్తలే. ఇవి వచ్చేసి మీకు పైకి ఏం చూపిస్తా. 3 నెలలు, 4 నెలలు సూడి ఉంది. ఇది కూడా ఆవు ఉంది, హెచ్ఎఫ్ ఉంది. ఆవులు కూడా వస్తాయి. హెచ్ఎఫ్ ఆవు ఉంది. రేట్ అడుగుదాం ఎవరైనా ఉంటే. ఇక్కడ వచ్చేసి ఈ సైడ్ అయితే జఫరాబాద్ మంచి క్వాలిటీ వచ్చినాయి. ఇది ఒకటి, ఇది ఒకటి. అన్నా లేలే. ఇది వచ్చేసి మనకి తర్పి ఉంటాయి ఇక్కడ. 2 నెలలు, 3 నెలలు, నెల ఇన్నినే ఉంటాయి అట్లా. ఇక్కడ అంతా రైతులు జర తక్కువనే వచ్చారు మార్కెట్లో. ఇక్కడ వచ్చేసి దూడలు కూడా వచ్చినాయి, పడ్డలు. ఇవి వచ్చేసి సూడి ఇట్లా బేరం చేసి తీసుకొని గేదెలు కట్టేసుకుంటారు. బండ్లు మాట్లాడుకొని చిట్టి ఉంటుంది గవర్నమెంట్ది, డాక్టర్ కూడా అవైలబుల్ ఉంటారు. సూడి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని ఆవులు కూడా అక్కడ వచ్చేసినాయి చూడొచ్చు. ముంగల్కి ఇవన్నీ జఫరాబాది ముర్రా. ఇది కూడా పడ్డ ఉంది, ముర్రాది రింగ్ ఉంది. రెండో ఈత ఉంటుందేమో. క్వాలిటీ అయితే మంచిగా వస్తాయి కొన్ని. 7 మంత్స్ అది కూడా సూడి. ఇవన్నీ సూడి ఉన్నాయంట. కొంచెం చిలకగా ఉంది ఇది. అన్ని క్వాలిటీలు వస్తాయి. ముర్రా, ఇది మిన్నీ అంటారు ఈ జాతిని. ఇది వచ్చేసి జఫరాబాది, ఇది వచ్చేసి మిన్నీ ఉంది. జఫరాబాదీలో హెవీ సైజ్ అంటే ఇది ఉంది చూడవచ్చు. మనకి కిత్తేమైనా గాబయ్యా గాబ్ కిత్తేమైనా ప్రెగ్నెన్సీ చెక్ చేసిర్రంట. హెవీ సైజ్ ఉంది క్వాలిటీ అయితే. ఇక్కడ వచ్చేసి దూడలు, పడ్డలు ఇక్కడ కూడా కట్టేస్తారు. అక్కడ చాలా గేదెలు వచ్చినాయి. ఇవి చూడొచ్చు. 5 నెలలు సూడుందేమో. ఇది వచ్చేసి 6 నెలలు, ఇది వచ్చేసి 7 నెలలు. ఇట్లా సపరేట్ సపరేట్గా ఉంటాయి అన్నీ, చూసుకొని తీసుకోవచ్చు. ఇది వచ్చేసి బూరి ఉంది, బూరి దూడ ఉంది. క్వాలిటీ మంచిగా ఉంది. ఇది వచ్చేసి బూరిది చాలామంది కావాలంటారు, చాలా తక్కువ దొరుకుతాయి బూరి. ఇది ఆవులు వచ్చేసి ఈ విధంగా ఉంది. ఈ వారం అయితే ఒక 5-6 ఆవులు వచ్చినాయి అంతే, ఎక్కువ రాలేవు ఆవులు అయితే. ఇవి వచ్చేసి 3-4 లీటర్లు పాలు ఇస్తాయి, ఎక్కువ ఈ పాలు. చెక్ చేసుకొని తీసుకోవాలి. ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పడ్డలు ఉంటాయి మొత్తము, చిన్నవి పెద్దవి, 1 ఇయర్ 2 ఇయర్. మనకి ఇక్కడ వచ్చేసి ఆవులు గేదెలు అన్ని రకాలవి దొరుకుతాయి. మీకు ఎవరికన్నా కావాలంటే చూసుకొని తీసుకోవచ్చు. ఇది కూడా తొలసూరు పడ్డ ఉంది, ముర్రా ఉంది, తొలసూరు పడ్డ. తొలసూరా అన్న ఇది?
దుడ్డ ఉన్నది దీనికి.
దూడేది? దూడ వచ్చేసి ఇది. ఎన్ని రోజులైందా నేను?
8 దిన
ఆడ దూడ ఉంది, మొగదు మొగదు దూడ చూసుకోవచ్చు.
మొగ దూడ
ఎవరికన్నా కావాలంటే మెసేజ్ చేయండి, మన డైరీలోనే ఉంటుంది ఇది పక్కకి.
ये भी इसके डालो।
క్యారెట్ బోలే అన్న ఏ తొలసూరుకా?
इसका 95 को दे देंगे।
95,000 చెప్తుండు ఫస్ట్ లాక్. పాలు ఎన్ని ఉన్నాయి?
6 లీటర్
6 లీటర్లు. 6 లీటర్లు పాలు ఉన్నాయంట. 95 ధర అయితే తక్కువ అవుతుంది కొంచెం, చాలా చూసుకొని తీసుకోవచ్చు. పొద్దుగు చూడవచ్చు.
తొలసురు.
తొలసూరు ఇది కూడా ఉందా అన్న గేదె?
ये भी है కడపి బట్ దూడే ఉన్నది దీనికి కూడా.
ఇది ఎన్ని రోజులైంది దీని?
65. ఇది 2-3 మहीने ఉన్నది.
తీన్ మైనే. పాలు ఎన్ని అవుతున్నాయి?
6 లీటర్ है इसका.
65 రేట్ వచ్చేసి. ఎవరికైనా కావాలంటే. ఎన్ని ఉన్నాయి మన తన?
इसका 8 లీటర్ है. మూడు ఉన్నాయి.
మొత్తం 3 గేదెలు ఉన్నాయి. అవు కాకా, 3 ఉన్నాయంట. ఇది దీనికి బి దూడ ఉందాకా?
దూడ
ఎన్ని రోజులైంది అది దూడైని?
అది ఇంకా బొడ్డు పడలేదు.
బొడ్డు పడలే.
బొడ్డు ఉన్నాయి.
4-5.
8 లీటర్ है दूध इसमें.
ఇక చూడొచ్చు, 4-5 రోజులే అయింది, బొడ్డు కూడా పడలే. ఇదేం రేట్ చెప్తున్నావు అన్న?
ये 85 वाला
85. మీరు వీడియోలో చూసుకోవచ్చు, రేట్లు కూడా చెప్పినాం. పాలు ఎంత ఇస్తుంది?
8 లీటర్ है.
8 లీటర్, 8 లీటర్. డైరీలోనే ఉంటుంది. డైరీ అతనైనా ప్రతి వారం 2-3 ఉంటే డైరీలో తీసి అమ్మేస్తాడు. ఇవి 3 అవుతున్నాయి. ఇంకేమైనా దూడలు ఉన్నాయా? మూడే ఉన్నాయి.
ఇదే మూడు పచ్చి పచ్చి
పాలు ఇచ్చేటివి ఎవరికైనా కావాలంటే చెప్పండి, ధర అయితే తక్కువ అవుతుంది, మాట్లాడుకొని తీసుకోవచ్చు. 3 మంచి పంచకళ్యాణి తొలుసు. ఇక్కడ వచ్చేసి పడ్డలు ఉంటాయి మొత్తం, చిన్నవి పెద్దవి. ఇక్కడ సూడి ఉంటాయి, ఇవి కూడా 1 ఇయర్ పైన ఉంటాయి.
ఇవి కూడా ఒక 1 ఇయర్ పైన ఉంటాయి, 1.5 ఇయర్. ఇవి మూడా కాకా? ఏం రేటు చెప్పినావు? మూడు రెండు ఐదు కాదా? ఏం రేటు చెప్పినావు? రెండు 70, 75 చెప్పు, 60 దాకా ఇస్తాడంట. 30 30 లేక ఎవరికైనా కావాలంటే. ఇవి ఇట్లా 3 నెలలు సూడి ఉందంట. అది సూడి గ్యారంటీ కాకా? చూడొచ్చు, పడ్డ కట్టింది ఉందంట. మీరు కూడా చూస్తే ఐడియా వస్తుంది ఏ విధంగా ఉందో. 30-30 వేలు లెక్క ఇస్తా అన్నాడు. ఇట్లా రేట్లు అయితే తక్కువ ఉంటాయి, మాట్లాడి తీసుకోవచ్చు. ఇవి మూడు, ఒకటి కట్టిందంటే ఒకటి కట్టలేదు. ఇవి కూడా ఇట్లా ఉంటాయి మనకు. ఇది కూడా ముర్రా ఉంది ప్యూర్. ఇట్లా రైతులు తెచ్చి అమ్ముతారు ఇక్కడ అక్కడ. మీకు మొత్తం పడ్డలు చూపిస్తా. ఇవన్నీ మన క్వాలిటీ చూపిస్తా స్లోగానే. మీరు ముర్రా, జఫరాబాద్ రింగ్ ఉంటాయి, కొంచెం గ్రేడర్ ముర్రా ఉంటాయి, ముర్రా ఉంటాయి. మీరు చూసుకొని తీసుకోవచ్చు. ఇట్లా మీరు ఇట్లా గ్రేడర్ ముర్రా అంటే ఇట్లా జఫరాబాదీ క్రాస్, అన్ని రకాల దూడలు ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది చెక్ చేసుకోవచ్చు. రేట్లు ఏ విధంగా ఉన్నాయన్న? 45, 35, 40, 30 ఆ రేట్లు ఉన్నాయంట. బేరం చేసుకొని తీసుకోవచ్చు, తక్కువ ఎక్కువ అవుతుంది. ఇవి వచ్చేసి ఇక్కడ కూడా, ఇక్కడ వచ్చేసి 4 ఉన్నాయి. ఈ 4 ఏం రేట్ చెప్పారన్న?
36.
35? 35 లెక్క చెప్తుండు. ఇవి 4 వచ్చేసి ఒక్కొక్కటి చిన్నవి పెద్దవి ఉన్నాయి కాబట్టి ఆ రేట్ చెప్తుండు, 35 లెక్క. కొంచెం ఒకటి చిలకది ఉంది, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. 2 ముర్రా ఉన్నాయి, 2 గ్రేడర్ ముర్రా ఉన్నాయి. తక్కువ చేసి తీసుకోవచ్చు, బేరం చేసుకుంటే వస్తాయి మీకు. ఇట్లా ఇక్కడ మొత్తం జాతీయ ఉంటాయి పడ్డలు అయితే. ఇవన్నీ కట్టుగారికి వచ్చిన పడ్డలు ఉంటాయి. నెల, 2 నెలలు, 3 నెలలు ఈనినవి కూడా ఉంటాయి. అంటే సూడి కట్టినవి కొన్ని ఏమో ఈనేటివి కూడా తెస్తారు. ఒక 4-5 సూడి ఉన్నాయి కూడా ఉన్నాయంట ఇందులో. అవతల ఉంది మీకు ఈనేదంటే ఇక్కడ ఉంటుంది. ఇది ఈనేది తొలసూరు. తొలసూరు అనేది ఎన్ని రోజులలో ఇంత నెల ఉంటుందా? రెండో అవుతానంట, నెల ఉంటుంది.
10 ఉంది, 10 రోజులకి ఎంత?
10 రోజులకు కూడా ఈనేది ఉంది.
నెల రోజులు, 9 నెలలు సూడి. ఏం రేట్ చెప్పారు అన్న? 95,000 చెప్పారు. తక్కువ అయితే రేట్ తక్కువ చేసుకొని మాట్లాడుకోవచ్చు. ఇక్కడ అందరు ఇట్లా కొంతమంది 5 తెస్తారు, కొంతమంది 10 తెస్తారు, కొంతమంది 15 తెస్తారు. అట్లా కొంతమంది తెచ్చుకొని అమ్ముకుంటారు, ఇక్కడ సేల్ చేస్తారు. ఇక్కడ కూడా ఉన్నాయి మీకు లైన్గా. ఇవన్నీ గ్రేడర్ ముర్రా ఉన్నాయి. ఇది వచ్చేసి పడ్డా, మంచి పడ్డా. ఇవి 4 ఏం రేట్ చెప్పిరా అన్న? చెప్పటైనా లేడంట. ఇవి 4 వచ్చేసి దీంట్లో 1 2 కట్టినవి కూడా ఉంటాయి, మీరు చూసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి అన్ని రకాల వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి. ఆంధ్ర, తెలంగాణ, మన కేరళకి అని కూడా వస్తారు చాలామంది. ఇవి రెండు కూడా పడ్డలు సేల్కి అవైలబుల్ ఉంది. ఇవి రెండు ఏం రేట్ చెప్పారా అన్న? 1,10,000. 1,10,000 చెప్తున్నారు. మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయో. ఇదేమో మనకి రెండో ఈత, ఈయనే మోపుది ఉంది. ఇవి వచ్చేసి పడ్డలు మొత్తము, చిన్నవి పెద్దవి. మీకు ఒక్కొక్క పద్ద చూపించడానికి రాదు, పార్ట్ 2 వీడియోలో చెప్తాను. ఎవరన్నా రైతులు ధరలు కొన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్తాను. మీరు ఈ వీడియోకి లైక్ చేయండి. 1000 లైక్ చేస్తే ప్యూర్ ముర్రా ఉంటాయి, మంచిగా ఉంటాయి, మనం చూసుకొని తీసుకోవచ్చు. ఎవరన్నా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇది పార్ట్ 1 వీడియో. మీరు పార్ట్ 1 వీడియోకి 1000 లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది వీడియో. నేను రేట్లు కూడా కనుక్కుంటా రైతులకి. మీరు మొత్తం మార్కెట్ చూపించిన, ఇక్కడ సైడ్ కూడా చూపిస్తా. వీడియో పెద్దగా అవుతుంది, మీరు ఫుల్ వీడియో చూడండి. ఎవరికైనా రైతులకు కూడా గేదెలు ఆవులు ఏమైనా అమ్మేది ఉంటే పెడుతున్నారు, కానీ డీటెయిల్స్ పెడతలేరు. ఎన్నో ఈత, ఏం రేటు, ఎన్ని నెలలు సూడి ఉంది, పాడి ఎన్ని రోజులు ఉంది, తరిపిది, అవన్నీ డీటెయిల్స్ చెప్తలేరు. మీరు డీటెయిల్గా పెడితే నేను వీడియో పెట్టనీకి వస్తుంది. ఫ్రీగా పెడతాను ఈ నెల మొత్తము. మీరు మొత్తం జఫరాబాద్ డాక్టర్ కూడా ఒకటే డాక్టర్ వస్తుండు, అందుగురించే జర ఇవి కూడా మనకు డైరీలో ఉంటాయి. ఎవరన్నా సేల్ కాకపోతే డైరీలో నేను పెడతాను వీడియో, వాట్సాప్ గ్రూప్లో వేస్తాను. ఇదంతా గిరావు కూడా ఉంది. పార్ట్ 2 వీడియో చూద్దాము, కంటిన్యూ.